నమస్తే, welcome to Aadhan. స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను ఒక వీడియో రూపంలో. ఫస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత క్లారిటీగా చెప్పుకుందాం, క్లారిటీగా మాట్లాడుకుందాం. ఒకసారి ఈ వీడియో చూడండి. ఒక ప్రముఖ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉద్బోధించినటువంటి ప్రవచనాలు, ఇస్తున్నటువంటి ఆ దమ్కి అంటారు చూడండి, తెలంగాణ భాషలో దమ్కి అంటారు. ఆ టైపులో దమ్కి ఇస్తున్నటువంటి తీరుని మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు అనమాట.
కండువా వేసుకోలేదని, రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ 5వ తారీఖు నుంచి ఉండడు. అప్పుడు మీరు
విన్నారు కదా, కావాలంటే మరొక్కసారి వినిపిస్తాను, ఇంకా క్లారిటీగా వినండి.
కండువా వేసుకోలేదని, రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ 5వ తారీఖు నుంచి ఉండడు.
కండువా వేసుకోలేదని, రాజీనామా చేయలేదని చెప్పేసి ఎక్కడి నుంచి రిపోర్ట్ వచ్చినా, ఏ వాలంటీర్ గురించి రిపోర్ట్ వచ్చినా సరే 5వ తారీఖు నుంచి ఆ వాలంటీర్ ఉండడు. ఈ ఉండడు అనే దానికి అనేక రకాల అర్థాలు తీసుకోవచ్చు మనం. ఉద్యోగంలో ఉండడం తీసుకోవచ్చు, లేదంటే ఆ ప్రాంతంలో ఉండడం తీసుకోవచ్చు, లేదంటే ఆ నియోజకవర్గంలో ఉండడం తీసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతే అసలు ఈ భూమి మీదే ఉండడు అని కూడా మనం అర్థమై తీసుకోవచ్చు. మనకు తోచిన అర్థాలు మనం తీసుకోవచ్చు. ఎందుకంటే పర్టికులర్గా ఫలానా చోట ఉండడు అని చెప్పేసి అయితే సదరు దమ్కీలో అయితే స్పష్టంగా చెప్పలేదు కాబట్టి మనం ఏ రకమైనటువంటి అర్థం తీసుకోవచ్చు. అంటే రాజీనామాలు బలవంతంగా వాలంటీర్ల చేత చేయిస్తున్నారనేటువంటి ఆరోపణలు నిజం, వాళ్ళని రాజకీయ కార్యకలాపాలకు ఉపయోగించుకుంటున్నారనేటటువంటి మాట నిజం అనేటటువంటి అంశం అయితే ఇక్కడ చాలా క్లియర్గా అర్థమైపోతుంది కదా. మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానివ్వండి, కొంతమంది ముసుగు మేధావులు కానివ్వండి, వాలంటీర్ల మీద బోరునేట్ చేస్తుంటారు. అమ్మో వాలంటీర్లు ఎన్నికల విధులు లేకుండా చేశారు, లేకుండా చేశారు, లేకుండా చేశారని చెప్పేసి వాలంటీర్లని రాజకీయ కార్యకలాపాల్లో ఉపయోగించుకుంటోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. మీరు రాజీనామా చేయండి, కండువా వేసుకోండి, ప్రచారం చేయండి, లేకపోతే మీరు ఉండరు అని చెప్పేసి ఎవరు చెప్తున్నారు? వైసీపీ నేతలే కదా. ఈ సదరు సోకాల్డ్ నేత ఎవరో కాదు, the great Duvvada Srinivas. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, టెక్కలిలో అచ్చెన్నాయుడు మీద పోటీ చేస్తున్నటువంటి క్యాండిడేట్ ఈయనే. నిన్న మొన్నటి వరకు ఈయన మీద అసంతృప్తితో ఆయన భార్యే రంగంలోకి దిగే ప్రయత్నం చేసింది. మీరు టికెట్ ఇస్తే నాకివ్వండి తప్ప మా ఆయనకి ఇవ్వద్దు, ఇస్తే ఓడిపోతాడు, అనవసరంగా సీటు పోద్ది, కాబట్టి నాకివ్వండి అని చెప్పేసి పెద్ద ఎత్తున పోరు పెట్టింది. నా ఇంట్లోనే, నా కొంపలోనే నాకు అసమ్మతి ప్రతిపక్షం ఉంది దేవుడా అని చెప్పేసి ఆయన బోరున విలపించిన వీడియోలు కూడా మనం చూసాం. ఆవిడ నామినేషన్ వేయడానికి కూడా రెడీ అయిపోయిన తరుణంలో మొత్తానికి అధిష్టానం బుజ్జగించి బతిమాలి బామాలి ఏదో సర్ది చెప్పి ఆవిడనైతే రంగంలో లేకుండా చేసింది. ఈయన రంగంలో దిగారు. ఈసారి టెక్కలు ఎలాగైనా గెలిచి అచ్చెన్నాయుడు మీద తొడగొట్టి మీసం మేలేసి అసెంబ్లీలోకి వస్తా అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలుకుతున్నటువంటి వ్యక్తి ఈయన. ఇంకా ఏం మాట్లాడాడో చూద్దాం, ఇంకా చాలా క్లియర్గా ఉంది.
అప్పుడు మీరు చెప్పినా మేము వినము. అయితే ఎవరైతే రాజీనామా చేసి కండువా వేసుకొని నేను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ ఖచ్చితంగా జూన్ 5వ తారీఖు నుంచి కొనసాగుతాడు.
అది చాలా స్పష్టంగా ఉంది ఇందుట్లో. ఈ ధమ్కీలోనే చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. మేం చెప్పిన పద్ధతుల్లో మీరు రాజీనామా చేసి కండువా కప్పుకొని మాకు ప్రచారం చేస్తే 5వ తారీఖు నుంచి కొనసాగుతాడు. అసలు వాలంటీర్లని రాజకీయ కార్యకలాపాలకు ఉపయోగించుకోవడం అనేది తప్పు, నేరం. కానీ ఇక్కడ అలాగే చేయమని చెప్పేసి ఉద్బోధిస్తున్నాడు, ప్రబోధిస్తున్నాడు. అలా చేయని వాళ్ళు ఉండరు అని బెదిరిస్తున్నారు, ధమ్కిస్తున్నారు. అలా చేసిన వాళ్ళు మాత్రం ఉంటారట. ఇదెక్క న్యాయం మరి? మరి పెన్షన్ల పంపిణీలో కానివ్వండి, ఇతర కార్యక్రమాలు వాలంటీర్లు పాల్గొనకూడదు అని చెప్పేసి ఎన్నికల సంఘం కట్టడి చేయటం న్యాయమా కాదా? అయితే మాకు పని చేయండి, వాలంటీర్గా ఉండి, లేదంటే రాజీనామా చేసైనా సరే కండువా కప్పుకొని మాకే పని చేయండి, ఆ తర్వాత మిమ్మల్ని వాలంటీర్లుగా కొనసాగిస్తాం అని చెప్పేసి ఇంత స్పష్టంగా నిస్సిగ్గుగా చెప్తున్నప్పుడు, అది ప్రభుత్వ ధనంతో జీతం తీసుకునేటటువంటి వాలంటీర్ని ఈ విధంగా ప్రలోభ పెడుతున్నప్పుడు, ఈ విధంగా బెదిరిస్తున్నప్పుడు, ఈ విధంగా ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి వాళ్ళ మీద ఫిర్యాదులు ఇస్తే తప్ప, వాళ్ళని ఎన్నికల విధులకు దూరం చేస్తే తప్ప, అసలు ఆ వాలంటీర్ వ్యవస్థ ఉండాలా ఉండకూడదనే చర్చ తీసుకొస్తే తప్ప అనేది క్లియర్గా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇలా బహిరంగంగా బెదిరింపులకు పాల్పడుతూ, ఇలా బహిరంగంగా ధమ్కీలు ఇస్తూ, ఇలా ప్రలోభ పెడుతున్నటువంటి, ఇలా బెదిరిస్తున్నటువంటి మరి ఈ సదరు రాజకీయ నాయకులు ఏం చేయాలి? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తోంది? ఈ వీడియో బయటకు వచ్చింది ఇప్పుడే కాదు, దాదాపు 2-3 రోజుల నుంచి విపరీతంగా సర్క్యులేట్ అవుతోంది. సరే, నా కంటపట్టం ఆలస్యమైంది కాబట్టి కొంచెం లేట్గా ఈ రోజైనా నేను దీని మీద ఒక విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తున్నా. మరి ఇప్పటికే సోషల్ మీడియా నిండా ఈ యొక్క వీడియో తిరుగుతూ సర్క్యులేట్ అవుతున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఏం చర్యలు తీసుకుంది, ఏం తీసుకోబోతుంది అనేది అయితే ప్రశ్నార్థకం. ఇంకా చూద్దాం, ఆ ప్రవచనాలు ఇంకా చూసే ప్రయత్నం కూడా చేద్దాం.
ఆ వాలంటీర్ జూన్ 5వ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఇది క్లారిటీ. ఇంకెవరైనా కానీ రాజీనామా చేయలేదంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. కండువా వేసుకోలేదు అంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. ఇది నేను క్లారిటీగా, మా రిపోర్ట్స్ మాకున్నాయి, మీ రిపోర్ట్స్ మాకు తెలుస్తాయి. కాబట్టి అది ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళ మీద మేము కనీసం అంటే కనీసం దృష్టి పెట్టే ప్రసక్తే లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదొకటి మెయింటైన్ చేయాలి ఇమీడియట్ గా. ఈ రోజుకే ఇంకా బ్యాలెన్స్ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజే రాజీనామా చేయండి. లేదా రేపు 3వ తారీఖు నాటికి ఇంకా ఏ వాలంటీర్ అయినా కానీ రాజీనామా చేయలేదని మాకు తెలిస్తే మాకు అక్కర్లేదు వాలంటీర్, వాళ్ళతో పని కూడా లేదు.
చూసారా, రాజీనామా ఇమీడియట్గా చేయండి, ఇప్పుడే ఈ క్షణమే చేసేయండి, ఇంతకు మించి ఒక్క క్షణం లేట్ అయినా సరే మా రిపోర్టు మాకున్నాయి, మా రిపోర్ట్లు మాకొస్తాయి, మీ రిపోర్టులతో మాకు పని లేదు, వాళ్ళు మాకు అవసరం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే వచ్చేది మా ప్రభుత్వమే, మేము వచ్చిన తర్వాత అసలు మీ రెక్కలు విరిచేస్తాం, రకరకాలుగా చేసేస్తాం అనేటటువంటి విధంగా ధమ్కీలు ఇస్తున్నటువంటి పరిస్థితి. మాకు అక్కర్లేదు, మేము పట్టించుకోం, కొత్త వాళ్ళు వస్తారు అంటే బెదిరింపులు పాలు చేస్తున్నారు. లిటరల్గా బెదిరించడమే కదా. వాలంటీర్లు అనే వాళ్ళని ఎన్నికల విధుల్లో ఉండకూడదని చెప్పేసి ఎప్పుడైతే ప్రతిపక్షాలు ఖచ్చితంగా ఆ యొక్క నిర్ణయాన్ని అమలు చేయాలని చెప్పేసి పట్టుబట్టు కూర్చున్నాయో అప్పటి నుంచి ఒక ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం ఈ రాజీనామాలు చేయించే ప్రక్రియ కొనసాగుతోంది. ఎందుకు కొనసాగుతోందంటే వాళ్ళని ఖచ్చితంగా పార్టీ కోసం ఉపయోగించుకోవడానికి. అరే మేనిఫెస్టోలో కూటమి నేతలు కూడా, తెలుగుదేశం, జనసేన, BJP కూటమి కూడా వాలంటీర్లను ఉంచుతామని పెట్టిందే. ఇప్పుడు వచ్చేటటువంటి 5,000 కాదు, మేము వస్తే 10,000 చేస్తాం, నెలకు 10,000 జీతం ఇస్తామని చెప్పేసి చెప్పిందే అని చెప్పేసి చాలామంది పాపం పొట్టకూటి కోసం కొనసాగుతున్నారు. రేపు కూటమి గెలిస్తే మనకు 10,000 వస్తాయి కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా, జీతం పెరుగుతుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నటువంటి సందర్భంలో వాళ్ళని రెండిటికీ దూరం చేయడానికి ఏదో సామెత ఉంది, ఇంటి కూటికి చెడ్డాడు బంతి కూటికి చెడ్డాడు అనేటువంటి సామెత ప్రకారం రెండిటికీ దూరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆహా మేం తెచ్చిన వ్యవస్థ, మేం పెట్టిన వాళ్ళు, మా కార్యకర్తలు, ఈరోజు మనసులా మీరు మార్చుకుంటారు, వాలంటీర్లుగా ఎలా కొనసాగుతారు, మేము ఉన్నంతకాలం మీరు ఉండాలి, మేము లేకపోతే వచ్చే ప్రభుత్వాలు మీరు పనిచేయకూడదు, ఒకవేళ ఆ ప్రభుత్వం ఈ వ్యవస్థను కొనసాగించినా సరే మీరు పనిచేయడానికి వీల్లేదు, రాజీనామా చేశాడని చెప్పేసి. ఇప్పుడు ఇలాంటి మాట విని రాజీనామా చేశారనుకోండి, రేపు వీళ్ళ ప్రభుత్వం వస్తున్న గ్యారెంటీ ఏంటి? రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు రాజీనామా చేశారు కదా, మళ్ళీ మిమ్మల్ని విధుల్లోకి ఎందుకు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు వచ్చే ప్రభుత్వం వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని తీసుకుంటే ఈ వ్యక్తి నిరుద్యోగిగా మారడా? ఇతని కుటుంబం సరే, ఇతని మీద ఎంతో కొంత ఆధారపడుతున్నటువంటి వాళ్ళు ఆ యొక్క లబ్ధిని కూడా కోల్పోయిన వాళ్ళు కారా? వచ్చే 10,000 జీతాన్ని అన్యాయంగా వీళ్ళ పొట్టన పెట్టుకున్న వాళ్ళు అవరా? వాలంటీర్లని బెదిరించి మీరు రాజీనామా చేయండి, మాకు పని చేయండి అని చెప్పేసి అడిగే నిలదీసే హక్కు సదరు సోకాల్డ్ నాయకుడికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది రూల్స్ ప్రకారం కరెక్టా కాదా, రూల్స్కు విరుద్ధమా కాదా అనేది చాలా స్పష్టంగా తెలియాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి సారించాల్సిన అవసరం లేదు. రేపు ఎవరైనా సరే బెదిరిస్తారు. రేపు కూటమి నేతలు కూడా ఇప్పుడు దీన్ని ఆసరాగా తీసుకొని ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, అంగన్వాడీలు, ఆశాలు ప్రతి ఒక్కళ్ళు మాకే పనిచేయాలి, మాకు పని చేయకపోతే మేము వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాం, తాట తీస్తాం అని చెప్పేసి రేపు బెదిరిస్తారు. ఊరుకుంటారా? సక్రమేనా? ఇలాంటి బెదిరింపులు, ధమ్కీలు ఇవ్వటాలు రాజ్యాంగబద్ధమేనా, చట్టబద్ధమేనా? ఆలోచించుకోవాలి. సో ఫైనల్గా ప్రవచనం ఉద్బోధ ఏం చేస్తాడో చూసి కంక్లూడ్ చేద్దాం.
ఇంకొకడు వస్తాడు, అదే ప్లేస్ లో మరొకడు వస్తాడు, పట్టుకోండి. ఈ 10 రోజులు పనిచేయమనండి. ఈ 10 రోజులు ఎవరైతే పనిచేస్తాడో అతనే మన వాలంటీర్.
అతనికే పెడతాం. ఇది మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను. మీరు ప్రతి గడపకు కూడా వెళ్ళి ప్రచారాన్ని ఉధృతం చేయాలని కోరుతున్నాను. అయిపోయింది, మన తిరుగులు అన్నీ అయిపోయినాయి. ఇక్కడి నుంచి మీరు ఎక్కడ ప్రచారంలో కూడా తగ్గకూడదని తెలియజేస్తున్నాను. పోలింగ్ నాడు కూడా మళ్ళీ మనం సమావేశం ఇంత విస్తృతంగా పెట్టుకోవడానికి అవకాశం ఉండకపోవచ్చు. 13వ తారీఖు ఉదయం 7 గంటల కల్లా మనకి పోలింగ్ స్టార్ట్ అవుతుంది.
అది వ్యవహారం. 13వ తారీఖున పోలింగ్ స్టార్ట్ అవుతుంది. మనం ఇంత విస్తృతంగా సమావేశం పెట్టుకోలేం. ఈలోగానే మీరు వాలంటీర్లు ఎన్నికల విధుల్లోకి అంటే వైసీపీ తరఫున కండువాలు కప్పుకోవాలి, రావాలి. ఎవడైతే వస్తాడో వాడే మా వాడు, రాని వాడిని మేము నెక్స్ట్ గవర్నమెంట్లో పీకి పరేస్తాం, మా గవర్నమెంట్ వస్తే అతని ప్లేస్లో కొత్త వాళ్ళు వస్తారు అని చెప్పేసి చాలా పబ్లిక్గా, నిస్సిగ్గుగా, ఏమాత్రం భయం లేకుండా, ఏమాత్రం బెరుకు లేకుండా, ఏమాత్రం తొట్టుపాటు తడబాటు కూడా లేకుండా పీకేస్తాం, కొత్త వాళ్ళని పెట్టుకుంటాం, మాకు పనిచేసినోడే మా వాడు, మాకు పనిచేయని వాళ్ళని మేము ఎందుకు అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఏంటి? మరి మీకు పని చేయాలనుకున్నప్పుడు మీ పార్టీ నుంచి జీతం ఇచ్చుకోవాలి కదా, ప్రభుత్వం నుంచి ఎందుకు ఇస్తున్నారు? ప్రజలు కట్టేటటువంటి పన్నుల డబ్బుల నుంచి ప్రతి నెల 5,000 రూపాయలు జీతంగా ఇస్తూ ఎలక్షన్ టైంలో మాత్రం రాజీనామా చేసి మా కోసం పనిచేయాలి, మా వాడిగా పనిచేయాలి, మా కండువా కప్పుకొని పనిచేయాలి, ఎలక్షన్ అయిపోయిన మరుక్షణం తూచ్ అని చెప్పేసి మళ్ళీ వాలంటీర్గా తీసుకుంటారట. ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలో తప్పుందా? ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు న్యాయబద్ధం కాదా? ఎస్, ఖచ్చితంగా ఇవన్నీ చూస్తుంటే, ఇలాంటి వ్యాఖ్యలు చూస్తుంటే వాళ్ళు చెప్పినటువంటి ప్రతి మాట కరెక్టే. ప్రజల డబ్బులతో జీతాలు తీసుకుంటూ మాకు పనిచేయాలని చెప్పేసి హుకుం జారీ చేయడానికి వీళ్ళెవరు? వీళ్ళు హుకుం జారీ చేసిన వాళ్ళైనా ఎలా పనిచేస్తారు? అలా పనిచేసిన వాళ్ళని రేపు కొత్త గవర్నమెంట్లను ఎలా కొనసాగిస్తారు? ఇది $1 మిలియన్ ప్రశ్న. మరి ఇలా పబ్లిక్గా ఎన్నికల సమయంలో ధమ్కీలు ఇస్తున్నటువంటి నేత మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో ఎలక్షన్ కమిషన్ వేచి చూద్దాం.